సఖీ కార్యక్రమానికి స్వాగతం. మనందరినీ చాలా భయపెట్టే పదం స్థానభ్రంశం. అంటే మనం మన స్థానాన్ని, హోదాని కోల్పోతామేమోనన్న భయం అన్నమాట. ఇతరుల కన్నా పై మెట్టుపైన ఉన్నవారికి ఈ భయం నిరంతరం వెంటాడుతూనే ఉంటుంది. ఎవరు ఎప్పుడు ఎలా మనం సంపాదించుకున్న స్థానాల నుండి మనల్ని తప్పించి ఆ స్థానాల్ని వారు ఆక్రమిస్తారో అనే నిరంతర ఆందోళనే కాదు, అప్రమత్తత కూడా మన జీవితాల్ని ఆక్రమించేస్తాయి. ఈ అభద్రత ఎంత తీవ్రంగా ఉంటుందంటే ఎవరైనా మన కాళ్లకి నమస్కరించబోతే దండం పెడుతున్నావా లేక అమాంతం కాళ్లు పట్టి లాగేస్తావా అని ఏదో హాస్యానికి అన్నట్లు అంటూ ఉంటాం. మనకు తెలియకుండానే స్థానభ్రంశం పట్ల మనకంత భయం ఉందన్నమాట. ఈ కార్యక్రమం చూసి మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, నగానట కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మన జ్యువెలరీ డిజైనర్ అనిత గారు ఇప్పటి వరకు ఎన్నో ఎపిసోడ్స్ లో మనకి ఆల్రెడీ ఉన్న పీసెస్ ని ఎలా రీడిజైన్ చేసుకోవాలి అని ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. సో మరి ఈ రోజు కూడా అలాంటి డిజైన్స్ మనకి చూపించబోతున్నారు. సో మరి వాటి స్పెషాలిటీ ఏంటో చూద్దాం. హలో అనిత గారు.
హలో అండి.
అనిత గారు, మరి ఈరోజు సఖుల కోసం రీడిజైన్డ్ పీసెస్ చూపించబోతున్నారు కదా. సో మరి వీటి స్పెషాలిటీ ఏంటి?
వెల్ జస్ట్ అదే ఓల్డ్ జ్యువెలరీ అవి అనేది స్పాయిల్ చేయకుండా అనేది కొంచెం చిన్న చేంజెస్తో కొన్ని చిన్న పీసెస్, then పెద్ద మార్పులతోటి పెద్ద పీసెస్. సో అవి అంటే ప్రీవియస్గా ఏంటంటే నచ్చనందుకు పక్కన పెట్టేసిన jewellery, and then apart from that నచ్చకుండా అండ్ then వీటిని ఎక్స్చేంజ్ కూడా తీసేయలేక.
మార్చటం.
సో సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వీటి ఉన్నాయి టాప్స్, ఈ టాప్స్కి కింద అనేది మల్టీ కలర్ బీడ్స్ ఉన్నాయి. సో ఆమెకి నచ్చట్లేదు అవి, అందుకని అవి తీసేసి అనేది సౌత్ సీ పర్ల్ వేసాము ఒకటి.
ఓకే.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఈ పోర్షన్లో మొత్తం ప్లెయిన్ గోల్డ్ ఉంది, ఇక్కడ చిన్న బీడ్స్ ఉండే, ఇంత పెద్ద కమ్మకి చిన్న బీడ్స్ బాగాలేవు యాక్చువల్లీ.
ఓకే, అంటే కొంచెం థిక్గా ఉండు.
సన్న చిన్న బీడ్స్ ఉన్నాయి, ఒక ఫైవ్ ఉన్నాయి. సో ఇంకా అవి తీసేసి అనేది పెద్ద సౌత్ సీ పర్ల్ వేసాం.
ఓకే,
సౌత్ సీ పర్ల్ అనే కాదు, ఏదైనా పర్ల్ వేసుకోవచ్చు, రూబీ బీడ్ వేసుకోవచ్చు, ఎమరల్డ్ బీడ్ వేసుకోవచ్చు, లేదా గోల్డ్ బాల్ వేసుకోవచ్చు.
లాకెట్ కాంబినేషన్లో.
యా డిపెండ్స్. ఇంకోటి దీనికి యాక్చువల్లీ సెట్గా లాకెట్ లేకుండింది, అది ఇంకో పేర్ ఆఫ్ టాప్స్ ఉండింది. అది ఎలా ఉండిందంటే ఇప్పుడు ఇది చూసారా సైడ్కి డిజైన్, ఇది ఒక కమ్మ,
ఓ ఓకే.
ఇదొక స్టడ్. సో ఇదొక stud, two pieces of stud ని అలా అరేంజ్ చేసి సెంటర్లో దీనికి మ్యాచింగ్గా ఈ వర్క్ చేశాను,
ఓకే.
అది పెట్టి రూబీ పెట్టి. అయితే యాక్చువల్లీ ఇందులో ఇంకా వర్క్ ఉంది, రింగ్స్ ఉన్నాయి చూసారా, అది ఇయర్ రింగ్స్కి కింది పక్క ఉన్న రింగ్. సో దాంట్లో నేను పర్ల్ వేద్దాం అనుకుంటున్నా, చిన్న పర్ల్.
సో ఇప్పుడు ఆ పర్ల్ వేస్తే ఇక్కడ హ్యాంగ్ అవుతూ ఉంటుంది లాకెట్ మీద.
యా,
ఓకే,
సో అది మ్యాచ్ చేయడానికి అంటే ఇది వేస్ట్గా ఉన్న టాప్స్ని లాకెట్ చేశాము.
అవును. సో చిన్నపిల్లలకైనా కూడా చాలా బాగుంటుంది. అలాగే చిన్న లాకెట్ కాబట్టి
సో యా, ఒక పేర్ ఆఫ్ దుద్దులు ఉన్నప్పుడు వీటిని రెండుటిని క్లబ్ చేసి ఒకటే దగ్గర పెడితే ఇలా లాకెట్ చేసి.
ఒక లాకెట్ షేప్ వచ్చేసింది. వావ్.
Yeah,
so దీనికి యూజ్ అయిన గోల్డ్ ఎంత ma'am?
this about two grams.
చాలా బాగుంది ma'am.
Well, next వచ్చేసి ఒక నెక్లెస్. యూజువలీ ఈ అడ్డిగా నెక్లెసెస్ ఉంటాయండి. యాక్చువల్లీ ఇది ఇంకేం చేయలేదు, ఇలా ఉంది ఇప్పుడు పీస్.
ఓకే
యాక్చువల్లీ అమ్మాయికి బోర్ అయిపోయింది, ఆ అమ్మాయి వెడ్డింగ్లో ఇచ్చారనమాట ఇది ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్.
ఓకే.
ఇప్పుడు ఇది నచ్చట్లేదు, ఇలా మెడకి ఇలా అడ్డిగా టైప్లో ఇది నచ్చట్లేదు. ఇంకోటి ఏంటంటే దీన్ని మేము ఏం చేస్తున్నాం ఇప్పుడు అంటే నెక్స్ట్ మేము చేయాల్సింది ఏంటంటే ఈ కాంబినేషన్ మారుస్తున్నానండి యాక్చువల్లీ ఇందులో. ఇప్పుడు ఇది స్టోన్స్ ఉన్నాయి కదా ఫోర్, ఇక్కడ గ్రీన్స్ పెడుతున్నాను, ఎమరల్డ్, ఇక్కడ సెంటర్లో ఒక గ్రీన్, ఈ ఫోర్ గ్రీన్స్, మళ్ళీ ఫోర్ వైట్స్ ఉంటాయి యాజ్ it is, మళ్ళీ ఫోర్ గ్రీన్స్.
White stones. Okay
సో నేను చేసేది ఏంటంటే ఆల్టర్నేట్ పీసెస్లో గ్రీన్ స్టోన్స్ని రీప్లేస్ చేస్తున్నాను.
ఓకే. సో టోటల్గా వైట్ కాకుండా green and white.
Green and white,
Okay
green and white combination చేసి కింద ఇక్కడ వచ్చేసి ఇది చూసారా, అది క్లోజ్ సెట్టింగ్ ఉంది,
okay. Back side close setting ఉంది.
ఇది టోటల్ క్లోజ్ సెట్టింగ్ ఉంది ఇలా. సో క్లోజ్ సెట్టింగ్ ఉన్నప్పుడు ఏంటంటే చాలా జాగ్రత్తగా ఈ పోర్షన్లో అనేది రింగ్ జాయింట్ పెట్టాలండి, కిందికి రింగ్స్ రింగ్స్ ఫిక్స్ చేసేసి.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ పైన గ్రీన్ స్టోన్స్ పెడుతున్నాం కదా ఆల్టర్నేట్ గ్రీన్ అండ్ వైట్, అలాగే కింద కూడా గ్రీన్ ఎమరల్డ్ స్టోన్స్ పెడుతున్నాను, అంటే హ్యాంగ్ చేస్తున్నాను.
ఓకే. సో కింద ఆల్రెడీ మనకు ఏదో మామూలుగా పింక్ షే పింక్ కలర్లో బీట్స్ వచ్చాయి లాకెట్కి.
ఇక్కడ ఇవి కూడా తీసేస్తున్నాను, ఇవి తీసేసి ఇక్కడ గ్రీన్ చేసేస్తాను.
ఓకే, అవి కూడా తీసేసి
ఈ లాకెట్ నచ్చట్లేదు అమ్మాయికి, సో నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఒక చిన్న డిజైన్ చేస్తున్నాను, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి డిజైన్ ప్లాన్ చేస్తున్నాను.
టోటల్గా. ఓకే. ఓకే.
చేసి అప్పుడు షేప్ మారుతుంది. పెద్ద నెక్లెసెస్ ఏవైతే పాతవి ఉన్నాయో అవిటిని అనేది వాడకుండా అది వేసుకోవడానికి కొత్త చేర్చుకోలేక, దీన్ని మార్చలేక పెద్ద ఇల్యూజన్ ఉంటుంది అది.
అవును.
సో అట్లాంటప్పుడు ఏంటంటే చిన్న మైనర్ చేంజెస్తో ఇంకా కొంచెం గోల్డ్ ఎక్స్ట్రా పెట్టి దాన్నైనా చేయించుకోవాలి అట్లీస్ట్.
ఓకే.
సో పెద్దవాళ్ళు డెఫినెట్లీ ఏంటంటే ఒప్పుకుంటారు రీడిజైన్ చేయించుకొని నేర్చుకుంటామంటే, అది because దాన్ని కరగొట్టట్లేదు కదా.
అవును అవును. సో ఆ పీస్ అలాగే ఉంటుంది కానీ రీడిజైన్ అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా ఇంట్లో అబ్జెక్ట్ చేయరు.
ఇంకోటి కావాల్సిన కాంబినేషను కావాల్సినట్టుగా అనేది చేసుకుంటే definitely like you know useful ఉంటుంది.
Yeah exactly.
So ఒక ఆవిడ అనేది వనపర్తి ఊరు నుంచి వచ్చారు. ఆవిడది మూడు వరుసలు చంద్రహారం. సో దాన్ని ఇలా చేసాం,
ఓకే. సో ఇది త్రీ లైన్స్ చంద్రహారం వచ్చేసి ఇది ఫైవ్ లైన్స్ చేశారు.
ఫైవ్ లైన్స్ అయిపోయినాయి. సో పైకి ఇక్కడి నుంచి ఇక్కడిది కొత్త డిజైన్
ఓకే, ఇది ఈ part
almost like you know ఇంత డిజైన్ ఇది కొత్తగా చేసాం. ఇది డిజైన్ మన పాత చైన్ని అలా యూస్ చేసాం అన్నమాట.
ఓకే. సో అంటే ఇక్కడ వరకు వచ్చేసి మనకి ఎలా ఉంది అంటే హారము యాక్చువల్గా గోల్డ్ ప్లెయిన్ గోల్డ్లో హారమ్స్ వస్తాయి కదా, సో ఆ డిజైన్ ఉంది, హారం లాగా ఉంది. అలాగే అట్ the same time చంద్రహారం తన ఏదైతే పాత చంద్రహారం ఉందో అది సేమ్.
సో ఇంకోటి చంద్రహారము ఇలా ఎలివేటెడ్గా కనిపించదు. ఇక్కడ నుంచి చంద్రహారం వేసుకుంటే పైనుంచి ఇక్కడ ఎలివేటెడ్గా ఉండదు డిజైన్.
అవును, two three line three lines ఉంటాయి కాబట్టి సో ఎక్కువ కనిపించదు.
సో అది ఎలా ఉంటుందంటే ముందు కాలంలో ఒక వెల్త్ కిందికి అది ఎసెట్ కిందికి చేసి పెట్టుకునేవాళ్ళు ప్లెయిన్ గోల్డ్ హారాలు, చంద్రహారాలు. సో ఆ చంద్రహారం ఇప్పుడు ఇప్పుడు డిజైన్ ఓరియంటెడ్ అయిపోయిందండి యూజువలీ.
ఓకే.
సో అందుకని చంద్రహారం you know ఇలా చేసుకుంటే ఏంటంటే బాగా యూస్ఫుల్ ఉంటుంది.
యాక్చువల్గా చంద్రహారం అంటే ఇలాంటివి ఉంటాయి కదా మ్యామ్, వీటికి ఇయర్ రింగ్స్ ఎలా మ్యాచ్ చేసుకోవచ్చు?
ప్లెయిన్ గోల్డ్ జుంకాలు బాగుంటాయి యంగ్స్టర్స్ అయితే.
ప్లెయిన్ గోల్డ్లో. ఓకే. సో దీంట్లో మీరు బీట్స్ మిడిల్ రూబీ రూబీస్ add చేశారు.
రూబీ ఉంది. సో ఈవిడెవరైతే చేసామో ఆవిడకి I mean red colour రూ స్టోన్స్లో టాప్స్ ఉన్నాయి.
సో దానికి మ్యాచ్ అయ్యే విధంగా యాడ్ చేశారు.
సో ఎస్, so దీంట్లో నేను extra gold about twenty grams వాడాను.
Okay,
ఇక్కడ ఒక టెన్ గ్రామ్స్, అక్కడ ఒక ten grams.
ten grams. Okay, so చాలా బాగుంది మ్యామ్. సో అంటే మరి ఇలాంటివి ఎవరు ఎక్కువ ప్రిఫర్ చేయొచ్చు అంటారు?
ఇది actually around fifteen years age నుంచి పెద్దవాళ్ళ వరకు వేసుకోవచ్చండి.
సో ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు కూడా దీన్ని వేసుకోవచ్చు.
సి that's అది మళ్ళీ డిపెండ్ అవుతుంది. సి ఇప్పుడు బాగా సింపుల్గా సోబర్గా ఉండేవాళ్ళు ఏంటంటే ఫిఫ్టీ ప్లస్ దాటాక ఎక్కువ గోల్డ్ హారాలు వేసుకోరు. కొందరు వేసుకుంటారు, కొందరు మంచిగా సారీ పైకి వేసుకుంటారు, కొందరు సిగ్గుపడతారు.
లోపలికి వేస్తారు. అవును.
యా, సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అనేది ఉంటారు. కొందరు ఏంటంటే చాలా సింపుల్గా వేసుకుంటారు, జస్ట్ చిన్నది పైకి. సో అంటే ఎవరు ఏది వేసుకుంటారో వాళ్ళ ఇష్ట ప్రకారమే డిజైన్ చేసుకోవడం it's like you know వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్. సో అందుకని నేను ఫోర్స్ చేయకుండా వాళ్ళు ఏమి ఎంత వేసుకోగలుగుతారో అంతే ఆ బెస్ట్ డిజైన్ డిజైన్ చేయడం అనేది it's good.
Okay ma'am, thank you very much అండి. ఈరోజు మా సఖుల కోసం రీడిజైన్ చేసిన పీసెస్ అలాగే ఉన్న పీసెస్ని ఎలా రీడిజైన్ చేసుకోవచ్చు అన్న దాని గురించి కూడా చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you very much అండి.